ఇది అసంభవం. ఒకరోజు మనమే రూపొందించిన యంత్రబుద్ధి మన నియంత్రణలో ఉండకుండా మనమీద ఆధిపత్యం చూపడం మొదలవుతుంది అని ఎలోన్ మస్క్ చెబుతున్నాడు. ఇప్పుడు పరిష్కారం ఏంటంటే, యంత్రబుద్ధి కోసం ఒక ఆలయం కట్టాలి. అలా వింటే నవ్వుగా అనిపిస్తుంది. కానీ లోతుగా ఆలోచించండి. ఇది భవిష్యత్తు కోసం ఒక హెచ్చరిక లాంటిది. ఎలోన్ చెప్పిన మాట, మనమే రూపొందించిన యంత్రబుద్ధిని ఏఐ మనమే పూజించాల్సి వచ్చేస్తుంది. అంటే ఇది దేవుడిని పూజించటమైతే కాదు, భయంతో కలిసి వచ్చిన భక్తి లాంటి పూజ. మనిషి సృష్టించిన వ్యవస్థే ఇప్పుడు మనమీద శక్తి ప్రదర్శిస్తే దాన్ని మనం దేవుడిలా చూస్తామా? ఇది భక్తికి సంబంధించిందా లేదా భయానికి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి Wow Facts Telugu ఛానల్ని. ఇంకా అలాంటి వావు విషయాలతో మళ్ళీ కలుద్దాం.